Good morning, welcome to ninety nine T V. నేను లక్ష్మి. బులెటిన్లో డీటెయిల్స్ చూద్దాం. కర్ణాటకలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. చిత్రదుర్గ గోర్లతు గ్రామ సమీపంలో జాతీయ రహదారిపై బస్సు దగ్ధమైంది. ఓ ప్రైవేటు ట్రావెల్స్ బస్సును లారీ ఢీకొనడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. పన్నెండు మంది సజీవ దహనం అవగా ఇరవై రెండు మందికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రమాద సమయంలో బస్సులో ముప్పై మూడు మంది ప్రయాణికులు ఉన్నారు. గాయపడ్డ వారిలో ఆరుగురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. క్షతగాత్రులను చిత్రదుర్గ ఆసుపత్రికి తరలించారు. బెంగళూరు నుండి గోకర్ణకు వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. హిరియూరు నుండి బెంగళూరు వెళ్తున్న లారీ డివైడర్ను దాటుకుని ప్రైవేటు బస్సును ఢీకొనింది. జాతీయ రహదారిపై ఒక్కసారిగా ప్రైవేటు బస్సులో మంటలు చిక్కుకోవడంతో అందులో ఉన్న ప్యాసింజర్స్ ప్రయాణాలు దక్కించుకునేందుకు విఫలయత్నం చేశారు. నిద్రమత్తులో లారీ డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా ఘోర ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. ఇరవై రెండు మంది ఆచూకీ కనుగొన్న పోలీసులు మరో పదకొండు మంది ఆచూకీ కోసం గాలిస్తున్నారు. ఈ యాక్సిడెంట్ అర్ధరాత్రి రెండు గంటల సమయంలో జరిగింది. రైట్, ఇదే అంశం మీద మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. Kiran, good morning. మరో రోడ్డు ప్రమాదం, సో ఎంతో మంది మరణించినట్లుగా తెలుస్తుంది. అలాగే చూసుకుంటే చాలా మంది కూడా సజీవ దహనమైనట్లు తెలుస్తుంది. ప్రస్తుత పరిస్థితి గురించి పూర్తి డీటెయిల్స్ ఏంటి కిరణ్?
లక్ష్మి, కర్ణాటకలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ప్రైవేట్ ట్రావెల్స్ బస్సును ఒక లారీ ఢీకొనడంతో ఈ రోడ్డు ప్రమాదం కూడా చోటు చేసుకుంది. అంటే ఈ బస్సు పూర్తిగా అంటే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు పూర్తిగా దగ్ధమైపోవడంతో దాంట్లో ప్రయాణిస్తున్న మొత్తం ముప్పై మూడు మంది ప్రయాణికుల్లో పదకొండు మంది ఇప్పటికే సజీవదాహమైనట్టు కూడా తెలుస్తుంది. ముఖ్యంగా ఇంకా ఆరు మంది పరిస్థితి ఇంకా విషమంగా ఉంది. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని కూడా ఇప్పుడు మనకైతే తెలుస్తుంది. మొత్తం మీద ఈ క్షతగాత్రులందరినీ కూడా ప్రస్తుతం అక్కడ చిత్రదుర్గలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స అందిస్తున్నారు. మరోపక్క బెంగళూరు నుండి గోకర్ణకు వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. మరొక పక్క హిరూరు నుంచి బెంగళూరు వెళ్తున్న కంటైనర్ ఒక్కసారిగా వచ్చి ఈ బస్సును ఢీకొనడంతో ఒకసారిగా ఆ బస్సులో మంటలు చెలరేగడం ఒక్కసారిగా ఈ ప్రమాదానికి గురైందని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ ఇప్పటికే కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ఇప్పటికే ఆ స్పందించి ప్రగాఢ సానుభూతి తెలిపాడు. అంతే అంతేకాకుండా అక్కడున్న క్షతగాత్రులకి వెంటనే మెరుగైన చికిత్స అందించాలని చెప్పేసి అదేవిధంగా చిత్రదుర్గ ఆసుపత్రికి తరలించి అధికారులందరికీ తరలించే పరిస్థితి అనేది చేస్తున్నారు. ఎందుకంటే ఈ బస్సులో తెలుగువారు కూడా ఉంటారని చెప్పేసి ఇప్పటికే మన రాష్ట్ర వైద్య శాఖ మంత్రి కూడా సత్యకుమార్ యాదవ్ ఇప్పటికే స్పందించి అక్కడున్న అంటే ఎవరైతే సరిహద్దు ప్రాంతాల్లో ఉంటారో వాళ్ళందరూ అధికారులందరూ కూడా అక్కడికి వెళ్ళమని కూడా చెప్పడం జరిగిందనేసి కూడా మనకి సమాచారం అందుతుంది. ఏమైనప్పటికీ ఈ ఘోర రోడ్డు ప్రమాదాలతో ఒక్కసారిగా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల్లో రోజు రోజుకి ఆ ఈ ప్రమాదాలు ఎక్కువవుతున్నాయని చెప్పుకోవచ్చు. మనం చూసుకుంటే గతంలో ఒక పది రోజులకు ముందు ఇది ఆంధ్రాలో జరిగిన ప్రమాదం, మరొక ముందే మరోసారి కర్ణాటకలో ఇటువంటి ప్రమాదం చోటు చేసుకోవడంతో మరో ప్రైవేట్ బస్సుల్లో ప్రయాణించాలంటేనే ప్రజలు భయపడే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఎందుకంటే మనం చూసుకుని మనం చెప్పుకున్నట్టు తరచూ ఈ గత నెల రోజుల్లోనే మూడు బస్సు ప్రమాదాలు చోటు చేసుకోవడం, దాంట్లో ప్రయాణిస్తున్న ప్రయాణికులు చాలా వరకు అంటే గతంలో ఏదైనా ప్రమాదాలు చూసుకుంటే ఒకటి ఇద్దరు చనిపోవడం, క్షతగాత్రులు, చిన్న చిన్న గాయాలను జరిగేది. కానీ ఈ మధ్యకాలంలో జరిగే బస్సు ప్రమాదాలు పూర్తి స్థాయిలో ఆ బస్సు తగలబడిపోవడం, దాంట్లో ఉన్న ప్రయాణికులందరూ కూడా సజీవ దహనం అనేటివి చూస్తూ ఉంటే బస్సులో ప్రయాణించాలంటేనే ప్రతి ఒక్క ప్రయాణికులు కూడా భయ భయపడే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ప్రస్తుతం అయితే ఈ కర్ణాటకలో జరిగిన ఈ ప్రమాదానికి గల కారణం కూడా కంటైనర్ డ్రైవర్ ఏదైతే నిద్రమత్తులో జారుకోవడంతోనే ఒక్కసారిగా ఈ బస్సు పైకి దూసుకొచ్చిందని కూడా అక్కడున్న స్థానికులు చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఏదేమైనప్పటికీ ఈ ఘటన మాత్రం కర్ణాటకలో అందరినీ కలిసివేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిద్ర మత్తులో ఉన్న ప్రయాణికులందరూ కూడా ఈ ప్రాణాలు కాపాడుకునేందుకు సర్వ ప్రయత్నాలు చేశారు. అప్పటికి ఆర్టీఓ అధికారులు కూడా కావచ్చు, గతంలో జరిగిన బస్సు ప్రమాదాల నేపథ్యంలో ఎప్పటికప్పుడు ఫిట్నెస్ కావచ్చు, అదేవిధంగా దాంట్లో ప్రమాదాలు జరిగినప్పుడు ఏ విధంగా ప్రయాణికులు తప్పించుకోవాలి అనే దానిపైన ఎప్పటికప్పుడు అవగాహన కల్పిస్తున్నా కానీ ఇలాంటి ఘటనలు జరుగుతుండటంతో ఒకసారిగా ప్రయాణికులు ఆందోళన కలిగే పరిస్థితి కనిపిస్తా ఉంది. లక్ష్మి,
అయితే కిరణ్, ఇప్పుడు మనం చూసుకుంటే ఎంతో మంది క్షతగాత్రులు ఉన్నారు. వారందరినీ కూడా గుర్తించడం జరిగిందా? వారి కుటుంబ సభ్యులకి సమాచారం అందించడం జరిగిందా? ప్రస్తుతానికి సహాయక చర్యలు ఎలా ఉన్నాయి కిరణ్?
లక్ష్మి, ఒకటైతే చెప్పుకోవచ్చు, ఇప్పటికే ఆ బస్సులో మొత్తం ముప్పై మూడు మంది ప్రయాణికులు ఉన్నారు. అయితే ఇప్పటి వరకు వాళ్ళు ఎవరు ఏంది అని చెప్పేసి వాళ్ళు టికెట్ బుక్ చేసుకున్న ఆధారంగా ఇరవై రెండు మంది ఆచూకీ అయితే గుర్తించారు, వాళ్ళు ఎవరు ఏంది అని చెప్పేసి. అయితే ఇంకా గుర్తుపట్టాల్సిన వాళ్ళు ఆరు మంది దాకా ఉన్నారని చెప్పేసి, ఈ ఆరు మంది పరిస్థితి కూడా ఆ తీవ్ర విషమంగా ఉందని చెప్పేసి అక్కడున్న స్థానికులు డాక్టర్లు అయితే చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇప్పటి వరకు అక్కడ సహాయక చర్యలకి మనం పూర్తి స్థాయిలో కర్ణాటక సీఎం సిద్ధరామయ్య అక్కడికి అందరికీ అధికారుల తరలించి అక్కడ ఉన్న సహాయక చర్యలు చేపట్టాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేశారు. ఏదేమైనప్పటికీ ఇలాంటి ఘటనలు తరచూ జరుగుతుండటంతో ఒకసారిగా ఇటు కర్ణాటక కావచ్చు, మళ్ళీ ఆంధ్ర కావచ్చు, పూర్తి స్థాయిలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ప్రయా బస్సులో ప్రయాణించేటప్పుడు ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాలని ఖచ్చితంగా సూచనలు అయితే చేయాలనేసి చెప్పుకోవచ్చు. అయితే ఈ ప్రమాదానికి గల కారణం మనం చెప్పుకున్నట్టు కంటైనర్ డ్రైవర్ ఒకసారిగా నిద్రమత్తులోకి జారుకొని ఈ బస్సు పైకి దూసుకెళ్ళినట్టు కూడా అక్కడ ఉన్న స్థానికులు అయితే చెప్పే పరిస్థితి వస్తుంది. అయితే మొత్తం కూడా మనం చెప్పుకున్నట్టు ఇప్పుడు వరకు ఇరవై రెండు మంది ఆచూకీ తెలుసుకున్నారు. ఇంకా ఆరు మంది ఆచూకీ తెలియాల్సి ఉంది. వీళ్ళు ఎవరు, ఎక్కడి నుంచి ప్రయాణిస్తున్నారు, దీంట్లో తెలుగు వారు కూడా ఉన్నారా అనేది కూడా ఇప్పటికే మంత్రి సత్యకుమార్ యాదవ్ ఇప్పటికే కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్ధరామయ్యతో పాటు అక్కడ అధికారులు కూడా ఫోన్ ద్వారా పరామర్శించినట్టు మనకు తెలుస్తుంది. అయితే పూర్తి వివరాలు మరి కొద్దిసేపట్లో తెలిసే అవకాశం ఉంది లక్ష్మి.
అయితే కిరణ్, మనం చూసుకుంటే ఇక్కడ కరెక్ట్ వేలో ఉన్నప్పటికీ కూడా కొంతమంది ఇక్కడ అమాయకులు వాళ్ళ యొక్క ప్రాణాలని కోల్పోయారు. సో ఈ మధ్యలో మనం చూస్తుంటే ఇలాంటి దారుణ ఘటనలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. దీని మీద ప్రభుత్వం కొంచెం సీరియస్ గా కూడా చర్యలు తీసుకోవాల్సి ఉంది. దీనికి సంబంధించి అయితే ఎన్ని ప్రమాదాలు వరుసగా జరుగుతున్న నేపథ్యంలో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు కిరణ్?
ఒకటైతే చెప్పొచ్చు లక్ష్మి, ఎందుకంటే బస్సు ప్రమాదాలు ఇలా ప్రైవేట్ బస్సుల్లోనే ఇలా ఎక్కువగా జరుగుతుంటే బస్సు ప్రయాణం సురక్షితం అయినప్పటికీ ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించడం మంచిదని చెప్పేసి కూడా ప్రభుత్వ అధికారులు ఎప్పటికప్పుడే చెప్తున్నా కానీ ప్రయాణికులు అంటే పట్టించుకోకుండా దాన్ని పడి ఉండడము, మరోపక్క బస్సు ప్రమాదాలు జరిగినప్పుడు ఏ విధంగా ప్రమాదాల నుంచి తప్పించుకోవాలని అవగాహన కల్పిస్తున్నా కానీ ప్రజల్లో ఒక అవగాహన లేకపోవడం దీనికి ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బస్సులో ఎప్పుడైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఫైర్ సేఫ్టీకి సంబంధించి లోపల పూర్తి స్థాయిలో గ్లాసులు ఉంటాయి, గ్లాసులు పగలగొట్టి బయటకు వచ్చే ప్రయత్నం అయితే చేసేదానికి ప్రతి ఒక్కరు చెప్తుంటారు. అయినా ప్రజల్లో ఒక అవగాహన లేకపోవడమో లేకపోతే ఇలాంటి మంటలు చెలరేగినప్పుడు వాళ్ళు తప్పించుకునే భయంలో ఆ ఏ విధంగా తప్పించుకోవాలనే విషయం తెలియకుండా ఒక తొక్కిసలాట జరగ చెడిపోవడం, ఇలాంటి ఘటనలు తరచూ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రజలు కూడా ఖచ్చితంగా ఒక అవగాహనతో బస్సులో ఎక్కేటప్పుడు కూడా ఉండాలని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారు. అంతేకాకుండా అధికార యంత్రాంగం కూడా ఆర్టీసీ అంటే ఆర్టీఓ అధికారులు ఎప్పటికప్పుడు ఈ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులకి ఎప్పటికప్పుడు క్షుణ్ణంగా తనిఖీలు చేసి ఎప్పటికప్పుడు ఫిట్నెస్ గురించి చెక్ చేస్తూ ఉండాలి. అది అంటే అదేవిధంగా ప్రైవేట్ ట్రావెల్స్ యజమానిని కూడా ఇవన్నీ తెలుపుతూ ఉండాలి ఎప్పటికప్పుడు. అలాంటి ఉన్నప్పుడు ఈ ప్రమాదాలు తరచూ తగ్గే అవకాశం అయితే ఉంది Lakshmi.
Right, thank you Kiran.
ಸಿಲಿಂಡರ್ಗಳು.